జనగామ జిల్లాలోని పలు గ్రామాల్లో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ పర్యటించి ఎండిపోయిన వరి పంటలను పరిశీలించారు. రైతులు అప్పు తెచ్చి పెట్టుబడి పెడితే నీళ్లు లేక బోర్లు ఎండిపోయి పంటను పశువులు గోళ్లు మేస్తున్న దుస్థితి ఉందని అన్నారు. రిజర్వాయర్ల ద్వారా చెరువులు కుంటలు నింపడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని జాన్ వెస్లీ ఆరోపించారు. జిల్లాలో రైతులు దాదాపు లక్ష అరవై వేల ఎకరాల్లో వరి పంట వేశారన్నారు. ఇప్పటికే చాలా పంట ఎండిపోయిందని రైతులు తీవ్ర ఆందోళన చెందుతుంటే ప్రభుత్వం ప్రజాప్రతినిధులు స్పందించడం లేదని మండిపడ్డారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపోయిన రైతులకు ఎకరానికి యాభై వేల రూపాయలు పరిహారం చెల్లించాలని జాన్ వెస్లీ డిమాండ్ చేశారు.
వరి పంట ఎండిపోయినటువంటి సందర్భంగా జరుగుతున్నటువంటి నష్టప నష్టాన్ని గురించి పరిశీలించడానికి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్రామాలు పర్యటించడం అనేది జరిగింది. బచ్చన్నపేట మండలం చిన్నరామచర్ల గ్రామంలో, అలాగే జన జనగామ మండలానికి సంబంధించినటువంటి కొండకొండ, గానగపాడు అటువంటి గ్రామాల్ని వరి పంటను పరిశీలించడం అనేటటువంటి జరిగింది. అవన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. బోర్లు కూడా నీళ్లు లేకుండా పోయినాయి. ఆ పంటలనంతా కూడా పశువులు, గొర్రెలు మేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రైతులు అప్పుల పాలై అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. జనగామ జిల్లాలో వరి పంట ఎండిపోయినటువంటి సందర్భంగా జరుగుతున్న.